నమస్తే, welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ పిఎస్ పరిధిలో ఆగని ఆన్లైన్ ట్రేడింగ్ మోసాలు. అమీన్పూర్ హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీకి చెందిన అడ్వకేట్కి ఆన్లైన్ ట్రేడింగ్ సంబంధిత లింక్ వచ్చింది. లింక్ ఓపెన్ చేసి వాళ్ళు దఫాలుగా 25,71,000 ఇన్వెస్ట్ చేశాడు. తను పెట్టిన నగదుతో పాటు వచ్చిన లాభాల్ని అడుగుగా స్పందన లేకపోవడంతో అమీన్పూర్ పిఎస్లో ఫిర్యాదు చేశాడు. దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మరో కేసులో అమీన్పూర్ భవానీపురానికి చెందిన ప్రైవేట్ ఉద్యోగి 15 లక్షలు పోగొట్టుకున్నాడు. కేసు నమోదు చేసిన అమీన్పూర్ పోలీసులు.
నిన్నటి రోజు అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో ఈ సైబర్ క్రైమ్ నేరాలు రెండు కేసులు రిపోర్ట్ అయినాయి. ఒక కేసులో విక్టిమ్ 25 లక్షల దాకా ఇన్వెస్ట్ చేశాడు. ఇంకొక అతను దాదాపు 15 లక్షల దాకా ఇన్వెస్ట్ చేశాడు. జనరల్గా ఇప్పుడు ఈ ఈ ఈ క్రమంలో అయ్యే నేరాలు ఏంటంటే, ఆన్లైన్ ట్రేడింగ్ గురించి ఒకటి వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఆయనకు రిప్లై ఇచ్చి ఆ మెసేజ్లో లింక్ క్లిక్ చేస్తే టెలిగ్రామ్ ఛానల్లో యాడ్ చేస్తుంటారు. ఆ టెలిగ్రామ్ ఛానల్లో కమ్యూనికేషన్ జరుగుతూ టాస్క్లు కంప్లీట్ చేస్తే ఈజీగా ఇన్వెస్ట్ చేసిన మనీకి రిటర్న్స్ వస్తాయని చెప్పేసి ఫస్ట్ ఒక 2000 రూపీస్ ఇన్వెస్ట్ చేయమని చెప్తారు. ఆ 2000 రూపీస్కి ఒక 800 రూపీస్ కలిసి 2800 రూపీస్ రిటర్న్ చేయడము, దాని తర్వాత ఒక 5000 డిపాజిట్ చేయడం, దానికి అమౌంట్ రిటర్న్ చేయడము, అట్లా మినిమం ఫస్ట్ ఇనీషియల్గా చిన్న అమౌంట్ దగ్గర రిటర్న్ చేసి మంచి రిటర్న్స్ వస్తాయని చెప్పేసి ఒక నమ్మకం కలిగిస్తారు. ఆ నమ్మకంతో విక్టిమ్స్ అందరూ కూడా మోసపోయి పెద్ద అమౌంట్స్ డిపాజిట్ చేస్తూ పోతారు. ఆ పెద్ద అమౌంట్ డిపాజిట్ చేసినప్పుడు వేరు వేరు కారణాలు చెప్తూ, టెక్నికల్ రీజన్స్ అని, ఇన్కమ్ ట్యాక్స్ రీజన్స్ అని, ఇతరత్ర కారణాలు చెప్తూ ఆ అమౌంట్ హోల్డ్ అయినాయి, ఆ అమౌంట్ రావాలి అంటే ఇంకా మీరు అమౌంట్ డిపాజిట్ చేయాలని చెప్పేసి వాళ్ళని కన్విన్స్ చేసి ఎక్కువ అమౌంట్ డిపాజిట్ చేసే వరకు తీసుకెళ్తున్నారు. దయచేసి అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు కూడా ఇలాంటి ఫేక్ మెసేజ్కి, ఫేక్ వాట్సాప్ గ్రూప్స్కి, ఫేక్ టెలిగ్రామ్ గ్రూప్స్కి యాడ్ కావద్దు. ఇట్లాంటి ఫేక్ దాంట్లో ట్రేడింగ్ చేయొద్దు. ఏదైనా రికగ్నైజ్డ్ వాటిలో మాత్రమే ట్రేడింగ్ చేయాలి. ఇలాంటి ఈజీ మనీ కోసం ఆశపడి ఎవరు కూడా మనీ పోగొట్టుకోవద్దని కోరుకుంటున్నాము. మరి రెండు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. దాని మీద దర్యాప్తు చేస్తున్నాము. అదేవిధంగా ఏదైనా పొరపాటు ఇట్లాంటి సైబర్ క్రైమ్ జరిగితే ఇమీడియట్గా 1930 కాల్ చేయడము, సైబర్ క్రైమ్ పోర్టల్లో కంప్లైంట్ రిజిస్టర్ చేయడం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పటి
దాదాపు జనవరి నుంచి ఇప్పటి వరకు ఒక 25 కేసుల దాకా నమోదైనాయి మా దగ్గర. ఈ మధ్యకాలంలో దాదాపు ఈ ఆన్లైన్ ట్రేడింగ్ కేసెస్ ఎక్కువ నమోదవుతున్నాయి. ఎలాంటి ఫేక్ మెసేజ్లు ఏవి వచ్చినా కూడా, ఫేక్ మెసేజ్ వచ్చినప్పుడు వాటిని క్లిక్ చేయకుండా, లింక్స్ ఏమైనా వచ్చినప్పుడు వాటిని ఓపెన్ చేయకుండా ఉంటే మంచిది.